హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. టెన్ డేస్ బ్యాక్ మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి ఎంతో కొంత తగ్గుతూ వచ్చాయి. తర్వాత మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి రోజు రోజుకి పెరుగుతూ ఉంటే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి, అంతే కదా ఫ్రెండ్స్. నిన్న మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి తగ్గే, వెండి ధరలు కూడా భారీగా పడిపోయాయి ఫ్రెండ్స్. ఈరోజు బంగారం వెండి ధరలు నిన్నట్లానే తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకునే వాళ్ళకి మరలా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. అదేమంటే ఈరోజు ఉన్నట్టుండి బంగారం ధరలోని స్వల్పంగా మనకి పెరుగుదల అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయినా మీరు బాధపడాల్సిన అవసరం లేదు, రాబోయే రోజుల్లోని బంగారం వెండి ధరలు ఇంకా ఇంకా భారీగా తగ్గుతాయని చెప్పేసి మనకైతే చెప్తా ఉన్నారనమాట. ఈ మార్పులు అనేవి మనకు ఒక రెండు నెలల వరకు ఉంటాయన్నమాట. అంటే బంగారం ధరలు అనేవి తగ్గడం అనేది ఒక రెండు నెలల వరకు జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సో నిరాశ అయితే పడొద్దు. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటో మనం చూసేద్దాము ఫ్రెండ్స్. ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల యాభై రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఒక వెయ్యి యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల రూపాయల పెరుగుదలతోని యాభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఇరవై ఇరవై ఐదు రూపాయల పెరుగుదలతోని ఏడు వేల నూట ఐదు రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల యాభై రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఒక్క వెయ్యి యాభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల డెబ్బై రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఏడు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది, కానీ వెండి అనేది స్థిరంగా ఉందన్నమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు స్వల్పంగా పెరిగినటువంటి బంగారం ధరలు, స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు. మరలా ఏదైనా ఒక అప్డేట్ ఉన్నట్టయితే ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.